గ్రామాల్లో బెల్ట్ షాపులను అరికట్టాలని సిపిఎం నాయకుడు శుక్రవారం డిమాండ్ చేశారు. ఎక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదని, అలా పెడితే పీడీ యాక్ట్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినా ఎక్కడా కార్యరూపం దాల్చలేదన్నారు.
అక్రమ బెల్ట్ షాపులు అటువంటివి రద్దు చేయాలని చెప్పేసి విచ్చలవిడిగా అమ్మకాలు చేపడుతున్నటువంటి మద్యాన్ని అరికట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మద్యం పాలసీ అనేటువంటి తీసుకొచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రే స్వయాన మద్యం అమ్మకాలటువంటివి అక్రమంగా బెల్ట్ షాపులు పెట్టి అమ్మకాలు చేపడితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళ తాట తీయండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయానా ప్రకటన చేయడం జరిగింది. కానీ ఈరోజు దానికి భిన్నంగా ఆయన ప్రకటన చేసిన తర్వాత ఎక్కడికక్కడ మద్యం బెల్ట్ షాపులు అటువంటివి అమ్మకాలంటువంటివి విపరీతంగా పెరిగిపోయి టీ కొట్లలోనే మద్యం అమ్మకాలంటువంటి చేస్తుంటారు, కిల్లీ కొట్లలోని చేస్తుంటారు, పాన్ షాపుల్లోని చేస్తుంటారు, రోడ్డు పక్కన ఉన్నటువంటి అన్ని డాబాల్లోని ఈరోజు మద్యం అమ్మకాలంటువంటివి విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఇది అరికట్టవలసినటువంటి ఎక్స్చేంజ్ అధికారులు, సిండికేట్ వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి ఈరోజు విచ్చలవిడిగా వాళ్ళ ఖజానా నింపుకోవడం కోసం, లాభాల కోసం ఈరోజు తాగుబోతులు చేసి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలంటువంటి ఈరోజు చేపడతా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. సిండికేట్ వ్యాపార సిండికేట్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ లాభాల కోసం ఈరోజు వాళ్ళు ఎక్కడికక్కడ మద్యం బెల్ట్ షాపులు పెట్టి అమ్మకాలకి ఈరోజు చేస్తూ ఉంటే దానికి తానే తందానని చెప్పేసి ఎక్స్చేంజ్ అధికారులు చేసి ఎక్కడికక్కడ చూసి చూడనట్టు వదిలేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ప్రభుత్వం మద్యం అనేటువంటిది మేము చౌక ధరకి ఇస్తున్నామని చెప్పేసి చెప్పి మీరు నచ్చినట్టు పండగ చేసుకోండి అని చెప్పేసి మందుబాబులకు చెప్పి నిన్న మంగళవారం నాడు పదిహేను శాతం అంటే నూట యాభై కోట్ల రూపాయలు మద్యం ధరలు విపరీతంగా పెంచారు. దీని మీద ఇది దీని మీద మద్యం బాబులందరూ చాలా ఆగ్రహంగా ఉన్నారు. ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసింది ఒకటి ఈరోజు చేస్తూ ఉంది. మద్యం ధరలు విపరీతంగా పెంచడం అనేటువంటి దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళు గొడవ చేస్తూ ఉన్నారు. రోజు తెచ్చుకున్నటువంటి కూలి డబ్బుల్ని ఈరోజు మద్యానికే సరిపోవట్లేదు, మేము ఎలా బతకాలని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు. ఇదొకటే కాదు, ఈరోజు ఈ జిల్లాలోని మద్యం పదిహేను సంవత్సరాల నుండి ప్రతి యువకులు తాగి మద్యం మత్తులోని వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఈరోజు పది ఈ జిల్లాలోని పదిహేను పోక్సో కేసులు వచ్చాయి. పోక్సో కేసులు పదిహేను కేసులు నమో ఇరవై కేసులు నమోదయ్యాయనంటే ఈరోజు మద్యం మత్తు ఎంత స్థాయిలో ఉందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ జిల్లాలోని హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలోని ఇరవై పోక్సో కేసులు వచ్చాయనంటే ఈరోజు మద్యం హోంమంత్రి ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీనికి తోడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఈ రాష్ట్రానికి చాలా ఆదర్శమైనటువంటి ఉప ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్పుకొని మేము ప్రశ్నించడానికే పార్టీ పెట్టామని చెప్పుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి ఉన్నటువంటి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలోనే ఈ రోజు మహిళలు మైనారి బాలికల పైన అత్యాచారాలు జరుగుతుంటే వాళ్ళు కనీసం పలకరించట్లేదు. ఆ రోజు అధికారంలో రాకముందు రైతులు కౌలు రైతులకి మేము సొంత డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి కౌలు రైతులు ఆదుకుంటున్నామని చెప్పేసి చెప్పారు. కానీ మీరు ఈ రోజు మహిళలు మైనార్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి చెప్పిన మాటలకి ఎన్నికల ముందు చేసిన పనులకి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులకి సంబంధం లేదు. ఎవరొచ్చినా ఈ రాష్ట్రంలో చేసేది ఒకటే. ఈరోజు ఖజానా నింపుకోవడం కోసం, ఆ డబ్బులతో ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసుకోవడం కోసం ఈ రోజు విచ్చలవిడిగా మద్యం అమ్మకాలటువంటి చేపడతా ఉన్నారు. మహిళలకి మైనర్ బాలికలకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. నాలుగేళ్ల అమ్మాయి మీద అత్యాచారం జరిగింది అని అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు ఏ స్థాయిలో ఉన్నాయో అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి పోక్సో కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసులు ఏదైతే ఉన్నాయో సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి వాళ్ళు కఠినంగా ఎప్పటికప్పుడు.